మా వాళ్ళే, మా చిన్న ఆయన అవుతాడు.
ఆహా! ఎక్కడ?
ఈయన ఇక్కడ
ఇదా? అంటే ఈళ్ళకెవరు లేరా?
ఎవరు లేరు, కొడుకులు బిడ్డలు ఎవరు లేరు, వీళ్ళిద్దరే.
హుహు.
ఆయనకు మొత్తానికే నడవరాదు. దాదాపుగా పదిహేను సంవత్సరాలు అయిపోతుంది.
హుహు. ఓకే.
పదిహేను సంవత్సరాల నుంచి గదే పరిస్థితి.
హుహు.
ఇక ఈమె కొద్దిగా అటు ఇటు లేచి తిరుగుతుంది, అంతవరకే వండి పెడుతుంది
ఆహా! అంటే <smacks lips> ఆయన ఆమె ఆయనకి ఈమె సేవ చేస్తదిగ.
అంతే.
ఆహా! మళ్ళీ ఈళ్ళిప్పుడు ఏడుంటారు?
ఇక ఇదే చిన్న రూము,
ఇద్దరు ఇంట్లోనే ఉంటారా?
ఇద్దరు ఇంట్లోనే ఉంటారు. చిన్న రూము, దానికి కూడా దర్వాజా లేదు,
దర్వాజా ఏం లేదు, ఉత్తది. అది కూడా ఉత్తుదంతా జర దానికి రేకులు వేసినట్టు చేస్తే బాగుండు.
అది ఉట్టిదే, దానికి రేకులు లేవు, ఏం లేవు, కవర్ కప్పిర్రు, అది ఉట్టిదే.
హుహు.
వాన వస్తే మొత్తం నీళ్ళే వస్తాయి లోపలికి.
హుహు. హ్మ్. రండి అంకుల్. రండి. చెప్పండి ఇప్పుడు ఈ అంకుల్‌కి ఇట్లా ఎట్లా అయింది?
ఆయన బయలుపడ్డాడు పదిహేను పదహారు పదిహేను సంవత్సరాల క్రితం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటి నుండి ఆయన పరిస్థితి అట్లే. ఇక ఇప్పుడు కాళ్ళు లేవు, రెక్కలు, ఆ నడుము ఇరిగింది, నడవరాదు.
ఆహా! అంటే ఎట్లా పడ్డాడు బాయిల?
బావి దూడనీకి పోయిండు, ఆ పిల్ల కూలి పడ్డాడు.
ఆహా! అక్కడి నుంచి జా ఆహా!
చిన్న చేతబాయి
అంటే జారిపోయి పడ్డాడు.
జారి పడ్డాడు. ఇక అప్పుడు నడుము ఇరిగింది.
హుహు. హ్మ్.
అప్పటి నుంచి ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుంచి నడవలేడు, తిరగలేడు.
ఓకే.
అది ఆయన పరిస్థితి.
ఆహా! మళ్ళీ ఆంటీ?
ఇక ఆమె కూడా అట్లనే కూర్చుంటుంది. ఆమెకు ఎక్కువ సరిగ్గా మాట్లాడనీకి రాదు, అట్లనే కూర్చుంటుంది.
ఆహా!
ఓ రెండు వేల పింఛను వస్తుంది.
హ్మ్.
ఆ పింఛను తీసుకొచ్చుకొని పూట గడుపుకుంటారు.
ఓకే. ఆహా! ఇప్పుడు ఈయనకి అప్పటి నుంచి ఉంది కదా! మరి ఈమెకి ఎప్పటి నుంచి ఉంది అంకుల్ ఇది ఎట్లా ఎప్పటి నుంచి అయింది?
ఆమెకి స్టార్టింగ్ నుంచి అంతే.
మళ్ళా ఇప్పుడు వీళ్ళు అన్నం అదంతా వండుకుంటారా?
వండుకుంటారు, ఆమె వండి పెడుతుంది.
ఆహా! అంటే ఈమె కూడా సేమ్ అట్లనే గానీ కొంచెం మాట్లాడనీకి రాదు.
కొద్దిగా నడవనీకి వస్తుంది,
పని చేస్తదా?
కొద్దిగా ఇంట్లో పని చేసుకుంటుంది.
ఆహా!
ఇక పింఛన్తో ఆ సరుకులు తెచ్చుకొని, ఇన్ని రేషన్ బియ్యం వస్తాయి, పింఛన్ వస్తుంది, సరుకులు తెచ్చుకొని అంతే ఇక వండి పెడుతుంది.
హ్మ్. హ్మ్.
అదే పరిస్థితి వాళ్ళది.
హుహు. మళ్ళీ ఈళ్ళకి కొడుకులు ఎవరు లేరా?
కొడుకులు లేరు, కొడుకులు బిడ్డలు ఎవరు లేరు, సంతానమే లేదు.
అబ్బా! అంటే ఇప్పుడు ఆయనది ఏజ్ ఎంతుంటది?
దాదాపుగా డెబ్బై సంవత్సరాలు ఉంటుంది.
డెబ్బై ఉంటాడా? అంటే ఆయనకి మాట్లాడనీకి కూడా రాదా?
మాట్లాడతాడు కానీ మనకు అర్థం కాదు. ఇక పళ్ళు ఊడిపోయినాయి కదా, అందువల్ల మాట మనకు అర్థం కాదు.
ఆ! ఓకే. ఆహా! మళ్ళా ఇప్పుడు ఆంటీ చేస్తదా ఈమెకి మొత్తం?
చేస్తే ఇక ఆయన ఆమెనే సాకిరీ చేస్తుంది ఆయనకు.
హుహు.
మళ్ళీ ఇప్పుడు ఈ అంకుల్కి లేచి నడిచి బాత్రూమ్కి అవన్నీ పోతాడా లేకపోతే
లేదు ఇక గట్లే ఇక మెల్లగా మెల్లగా దెక్కుంటా పోతాడు.
ఎవరైనా వస్తారా మళ్ళీ ఇక్కడ నుంచి చుట్టుపక్కల నుంచి ఎవరైనా మాట్లాడనీకి ఏదానికన్నా?
ఇక అదే మీ ఇక్కడ వాళ్ళు ఈ చుట్టుపక్కల వాళ్ళు మా మందలు ఇస్తారు.
మ్మ్హ్మ్. నేను మా వాళ్ళకి చెప్పిన కిట్ తీసుకురమ్మని, వాళ్ళు తెస్తుర్రు. ఇజం కిట్ అయితే ఇజం. మళ్ళా ఇప్పుడు వీళ్ళు ఇట్లుర్రు కదా, ఇప్పుడు వీళ్ళకి నెలకి ఎంత ఖర్చు అవుతుంది అడగండి ఒకసారి.
ఎంత ఖర్చు అయితే చిన్న ఇక అందరి ఇక అదే ఎంత ఖర్చు అయినా వచ్చిన పింఛన్తోటే సరిదిద్దుకుంటారు.
మ్మ్హ్మ్.
ఇక అట్లే ఎవరైనా చుట్టాలో వాళ్ళు వీళ్ళు వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు వందో యాభై ఇస్తే గవిటితోనే సరి సరిదిద్దు.
అయితే వీళ్ళకి ఒక టూ మంత్స్ కిట్ వస్తుంది.
ఓకే
టూ మంత్స్ కిట్ వీళ్ళకి ఇస్తా, మీరు ఆమెకి ఇచ్చి ఆమెతోటి ఇక మీరు చెప్పండి ఎట్లా చెప్తారో నాకు తెలియదు.
ఓకే
మీరు ఆంటీతోటి చేపిచ్చి ఇచ్చేసేయండి.
ఓకే
ఆమె కిట్, బట్టలు, ఆ, ఇంకా కొన్ని సామాన్లు, రేషన్ సామాన్లు వస్తాయి.
ఓకే.
రెండు నెలల దాకా మంచిగానే ఉండొచ్చు అందులో. ఇంకా ఇంకా వీళ్ళ గురించి ఏమని చెప్పండి మళ్ళీ.
ఇక వాళ్ళ గురించి ఏం చెప్తాం, పరిస్థితి గది అయ్యేటన్నా పోతున్నారు అంటే దానికి ఇంకేమన్నా స్టోరీ చెప్పవచ్చు.
మళ్ళీ ఇప్పుడు వాళ్ళు హాస్పిటల్కి అక్కడిక్కడ ఏమన్నా పోయారా?
హాస్పిటల్ ఇక అదే బాయిలో పడ్డప్పుడే హాస్పిటల్ పోయిండు, చూపించుకున్నాడు. చూపించుకున్నప్పటి నుంచి ఇక అంతే, ఇక నొప్పి తగ్గింది కానీ నడుం నిలబడదు,
ఆహా, అంటే మన ఇట్లా మనలాగా నిలబడ్డాడు.
నిలబడలేడు.
ఉమ్, అంటే ఇప్పుడు ఈయన మాట్లాడలేరు అన్నారు కదా, అంటే ఆయన మన
మాట్లాడతాడు కానీ పనులు లేవు కాబట్టి మనకు అర్థం కాదు.
ఆహా అట్లా అంటుర్రా మీరు?
మాటలు వస్తాయి,
వస్తే అంటే మనం ఏం చెప్తున్నాం అంతా అర్థమవుతుందా మనకు?
అర్థమవుతుంది, మాట్లాడతాడు కానీ మనకు అర్థం కాదు.
మనకు అర్థం కాదు.
ఎందుకంటే ఖాళీ నాలుకతోటి మాట్లాడతాడు, ఈ పనులు ఉంటేనేమో గట్టిగా ఉంటుంది అట్లా.
పన్ మ్మ్హ్మ్. సరే, మనమైతే కిట్ అయితే ఇద్దాం. మా దగ్గర నుంచి కొంచెం రేషన్ వచ్చింది, కొంచెం బియ్యం, ఆ, అలాగే కొన్ని బట్టలు, ఇంకా కొంచెం ఎంత ఉంటుంది అంకుల్?
ఓకే ఓకే.
అది ఎన్ని కేజీలు ఉంటుంది?
Twenty five
twenty five? అమ్మా తెలుసు అయితే బాగానే. మీరు ఏడు ఉంటారు ఇక్కడ?
నేను సిటీలో
ఇల్లు ఉంటారా? ఓకే. చూడండి అంకుల్, ఈ ఆమెకి ఇచ్చేసారా బట్టలు?
అయ్యాను.
జూమ్ చేయనా? ఇంకోటి ఆంటీ, మా ట్రస్ట్ నుంచి మీకు చీర,
అందులో జాకెట్ ఉంటుంది చూడు.
ఉమ్. ఈ అంకుల్కి బట్టలు. పట్టుకుంటాడా? ఉమ్.
Twenty six kgs bag. ఇట్లా మీకు మొత్తం రేషన్ ఉంటుంది. ఇవి ఎన్ని కేజీస్ నాకు తెలియదు.
ఒక అది ఇది హాఫ్ కేజీ, అది కిలో.
ఇవ్వండి, ఇవన్నీ రేషన్ ఉన్నాయి మొత్తం, నూనె ప్యాకెట్, కోల్గేట్. అవును అవును అంకుల్కి పండ్లు లేవు కదా బ్రష్ <laughs> వెళ్తున్నా.
ఆమె తోముకుంటుంది.
ఆంటీ బట్టలు ఉతుకుతుందా?
అవును.
బట్టలు, షాంపులు, సాల్ట్, నూనె, బిస్కెట్లు, కొన్ని రేషన్ సామాన్లు అయితే ఇచ్చినాం. కారం, బిస్కెట్లు, సబ్బులు, ఇది టీ పౌడరా?
టీ పౌడర్.
బాగానే నాలెడ్జ్ ఉంది అంకుల్ మీకు. ఇది పప్పులు. అంటే మీకు ఇచ్చినాం ఇవి, మీరు అర్థమవుతుంది కదా చెప్తా ఆమెకి కొంచెమన్నా.
అర్థమైంది.
మీకు ఇచ్చినాం, మీరు వండి ఆయనకి పెట్టండి, మీరు కూడా తినండి, సరేనా? Thank you uncle, మీరు ఇంత చేయించినందుకు, ఈడి దాకా వచ్చినందుకు.
ఓకే ఓకే.
Okay, thank you. ఇప్పుడైతే వీళ్ళకి ఏంటంటే అంకుల్ కింద పడినందుకు పెన్షన్ కూడా కొంచెం తక్కువ వస్తున్నందుకు వీళ్ళకి జస్ట్ ఏంటంటే మనం సాయం చేసినాం, కొంచెం రేషన్ ఏదైతే ఉందో అదే చేసినాం మనం. అంటే మనం రీసెంట్గా కూడా ఇక్కడ ఒక ఏమంటారు వీడియో తీసిండే, అక్కడ అంకుల్ పరిచయం అయ్యిండు. అంకుల్ అంటే చెప్పిండు ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉండే అని. సేమ్ ఇదే విలేజ్లో సెకండ్ వీడియో, అంటే సెకండ్ వీళ్ళకే చేస్తున్నాం. అంటే ఒకటేసారి వచ్చినాం కాబట్టి రెండు కూడా వీడియో చేసేసినాం.